హలో, హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే 3 ఎకరాలండి. ఇది బీటీ రోడ్, ఇది డాంబర్ రోడ్, ఇది మట్టి రోడ్డు. ఈ సైడ్ కనబడుతుంది కదా కడిలు, ఈ కడిలు స్క్వేర్ బిట్ ఉంటుందండి. చూడండి, ఇదంతా రోడ్ ఫేసింగ్. రోడ్ ఫేసింగ్ దాదాపుగా 200 నుంచి 250 ఫీట్లు వస్తుంది రోడ్ ఫేసింగే. మొత్తం 3 ఎకరాలు ఇది. ఇది బీటీ రోడ్డు. ఇట్లా సిద్దిపేట వెళ్ళిపోతుందండి. ఇట్లా చేర్యాల సిద్దిపేట వెళ్ళిపోతుంది. ఇది land, plain land, square bit, red soil ఉందండి. చుట్టుపక్కల అయితే అంత పొలాలు ఉన్నాయి. మనకు విలేజ్ వచ్చేసి ఒక విలేజ్ కనబడుతుంది చూడండి. ఆ విలేజ్ కాడికి వస్తే డబుల్ రోడ్ అది. ఆ డబుల్ రోడ్ నుంచి జస్ట్ హాఫ్ కిలోమీటర్ లోపలికి రావాలి. ఇది విలేజ్ మట్టి రోడ్డుకి. మనకు జనగాం డిస్టిక్ నుంచి కేవలం 16 కిలోమీటర్ దూరం ఉందండి ఇది. ల్యాండ్ అయితే సూపర్ ఉందండి. చూడండి, రెడ్ సాయిల్ ఉంది. ఇది 3 ఎకరాలు. రోడ్ ఫేసింగ్ చూడండి, అక్కడ వరకు రోడ్ ఫేసింగ్ వస్తుందండి. కడిలు చూడండి, ఆ కడిలు కనబడుతుంది కదా. చుట్టూ చూడండి, చుట్టూ బౌండరీస్ ఉన్నాయి చూడండి. ఈ కడిలు బౌండరీస్ మొత్తము. ఆ చెట్టు ఉంది కదా, యాప చెట్టు, ఆ యాప చెట్టు నుంచి ఎంత రోడ్ ఫేసింగ్ వస్తుంది, బీటీ రోడ్ ఫేసింగ్ వస్తుంది. ఇటు మళ్ళీ మట్టి రోడ్ ఫేసింగ్ కూడా దాదాపుగా ఒక 400 ఫీట్లు వస్తుందండి మట్టి రోడ్ ఫేసింగ్. ఇగో ఇక్కడ నుంచి ఈ బోర్డు దగ్గర నుంచి ఇదంతా రోడ్ ఫేసింగ్ చూడండి. ఆ లాస్ట్ వరకు ఆ చెట్లు కనబడుతున్నాయి కదా, అక్కడ వరకు మొత్తం ఈ మొత్తం మట్టి రోడ్ ఫేసింగ్ అది. ఇందులో ఒక రెండు మూడు చెట్లు అయితే మనకు మామిడి చెట్లు కూడా ఉందండి. ప్లేన్ ల్యాండ్ చూడండి, బాగుంది బిట్ అయితే. రెడ్ సాయిల్, ఏమైనా తోటకైనా, ఏమైనా గెస్ట్ హౌస్కైనా, విలేజ్ కూడా దగ్గరలో ఉంది కాబట్టి ఒక విలేజ్ చూడండి, ఆ ట్యాంక్ కనబడుతుంది, అదే విలేజ్. అదంతా రోడ్ ఫేసింగ్ అండి, బీటీ రోడ్ ఫేసింగ్ ఆ యాప చెట్టు వరకు. ఈ ల్యాండ్ చూస్తే వదులుకోలేరండి, బాగుంది బిట్ అయితే. రెడ్ సాయిలు, ప్లేన్ ల్యాండ్, ఒకటే లెవెల్ ఉందండి.
ఒక నాలుగు మామిడి చెట్లు ఉందండి ఇందులో. మనకి ఇందులో నాలుగు మామిడి చెట్లు వస్తుంది. చుట్టూ అట్లా బౌండరీ చూడండి, వాళ్ళ బౌండరీ చుట్టూ బౌండరీస్ ఉంది. మనకు అక్కడ నుంచి అదంతా మొత్తం మట్టి రోడ్ ఫేసింగ్ అది అక్కడ వరకు. మళ్ళీ అక్కడ నుంచి అది బీటీ రోడ్ ఫేసింగ్ ఇక్కడ వరకు. ఇది హైదరాబాద్ నుంచి అయితే 95 కిలోమీటర్ వస్తుంది. వరంగల్ నుంచి అయితే 60 కిలోమీటర్ వస్తుంది. జనగాం డిస్టిక్ నుంచి అయితే 16 కిలోమీటర్ వస్తుంది. మండల్ టౌన్ నుంచి అయితే 5 కిలోమీటర్ దూరం ఉంది. ల్యాండ్ అయితే రెడ్ సాయిల్ ఉంది, బాగుంది బిట్ అయితే. మీరు చూడవచ్చు.